మేము ఇచ్చిన ప్రకారం కార్యదర్శి గారు మేము ఒక 3-4 డేస్ మీరు కూడా వచ్చారండి టెంపుల్కి కూర్చొని కరెక్ట్ చేసిచ్చామండి. కానీ ఈ ప్రింట్లో చూస్తే మాత్రం లేవండి. 7వ వార్డు ఉన్నది, ఇప్పుడు 12వ వార్డు వచ్చింది.
మీరు బిఎల్ఓనా?
ఒక పేరు బిఎల్ఓనండి.
మీరు బిఎల్ఓనా? ఓకే. ఇప్పుడు మనకి ఏంటిదంటే, ఇప్పుడు ఇది ఏదున్నా కూడా మీరు సెక్రటరీతో మాట్లాడండి ఒకసారి. మాట్లాడి ఎట్లా వచ్చింది, దేని వల్ల వచ్చింది అని ఒకసారి మాట్లాడి క్లియర్ చేసేసుకోండి. ఇక్కడ ఏంటంటే ఒక పొలిటికల్ పార్టీస్కి సంబంధించిన ఆబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే యాక్చువల్గా మనం అందరం చేసినవే, కాస్త ఎక్కడైందో సమస్య అనేది మనం క్లియర్ చేద్దాం. ఇక్కడ ఏంటంటే పొలిటికల్ పార్టీస్కి ఏదైనా ఆబ్జెక్షన్ ఉంటే మనం ఇందులో ప్లాట్ఫామ్లో మాట్లాడదాం.
ఓకే. ఓకే.
బిఎల్ఓ వాళ్ళ ఏమో 13వ వార్డు వచ్చింది, వాళ్ళ అల్లుందేమో 14వ వార్డు వచ్చింది.
అంటే
బరాబర్ రాసి ఇచ్చింది మరి ఎట్లా
అదే అందుకే చెప్తున్నా కదా, ఇప్పుడు చెక్కుల విషయంలో ఆల్రెడీ అది రెక్టిఫికేషన్ అందరూ చేస్తున్నామండి, మీరు మాట్లాడారు కదా.
ఎట్లా మేడం? పోయినసారి 90% పర్ఫెక్ట్ ఉన్నది లిస్ట్, ఒక 10% కొంచెం ఆడడం తప్పు ఉన్నది. ఇప్పుడు 50% తప్పుకు వచ్చింది.
అందుకని దానికోసమే ఇప్పుడు అయిపోయిన తర్వాత ఎంపీఓ గారు నేను వెళ్ళి అక్కడ బిఎల్ఓలను పిలిచి అసలు యాక్చువల్గా ఎట్లా తయారు చేసిండ్రు, ఎక్కడ మిస్టేక్ జరిగింది అన్న విషయం మేము రెక్టిఫికేషన్ కోసం
మరి మీరు ఇంకా 2 రోజులే ఫైనల్ మళ్ళీ పబ్లికేషన్ ఉన్నది. ఫైనల్ పబ్లికేషన్ 2 రోజులలో ఎక్కడ సెట్ అయితే?
అవుతుంది చెయ్యాలి. ఎంత లేట్ అవ్వట్లేదు. అయితే ఇప్పుడు బిఎల్ఓ మాట్లాడితే యాక్చువల్గా
బిఎల్ వాళ్ళంతా అంగన్వాడీ టీచర్లు ఉన్నారు ఎక్కువ. రేపు వాళ్ళకు మళ్ళీ అఫీషియల్ ప్రోగ్రామ్ ఉన్నది, శ్రీమంతాల ప్రోగ్రామ్ ఉన్నది. వాళ్ళు ఆడు పొద్దంతా వాళ్ళ పనిగా వాళ్ళు ఉంటారు. ఎల్లుండి శాత కాదు వాళ్ళకి, ఆ పార్టీ తిరిగి కాదు. ఎల్లుండి వీళ్ళు దొరకరు, మళ్ళీ రాజకీయ నాయకులు చేసిన దొరకరు.
మేము అదంతా మేము చూస్తాము. ఇక్కడ బిఎల్ఓ గారు పిలిచి ఒకరు చెప్పింది అనుకోండి, సపోజ్ బిఎల్ఓ గారు ఒకరు చెప్పిండ్రు, ఇక్కడ ఎవరు ఉండాలి, మన సెక్రటరీ ఉండాలి, సెక్రటరీ ఉండాలి అంటే ఆపరేటర్ ఉండాలి.
రెండు రోజులలో మేము ఎట్లా
వాళ్ళందరూ ఉండి మాట్లాడి క్లియర్ అయితేనే కరెక్టా లేదో చెప్తుంది. అది కరెక్టా కాదా అని మనకు తెలియదు. సెక్రటరీ ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మేమే ఆ విలేజ్కి వెళ్ళి, ఎందుకంటే మేజర్ ప్రాబ్లమ్స్ అక్కడ ఉన్నాయి కాబట్టి అక్కడ అండ్ శాలపల్లి ఎంపీ గారు నేను వెళ్దామని అనుకున్నాం ఆఫ్టర్ మీటింగ్ తర్వాత. యాక్చువల్గా అయితే చేసింది బిఎల్ఓస్ అంటే సెక్రటరీస్ కలిసి కూర్చొని ఫస్ట్ చేసింది బిఎల్ఓ, రెస్పాన్సిబుల్ పర్సన్ ఏంది బిఎల్ఓ. బిఎల్ఓని కరెక్ట్గా చేసిన అక్కడ రాంగ్ వచ్చిందంటే మెర్జింగ్ స్టేట్మెంట్లో బిఎల్ఓ సంతకం ఉండదు. యాక్చువల్గా బిఎల్ఓ చేసిందా, ఆపరేటర్స్ చేసిందా, వాళ్ళు కరెక్ట్గా చేసి ఆపరేటర్స్ రాంగ్ కొట్టిందా అనేది మేము చూస్తాం, చెక్ చేసి క్లియర్ చేస్తాం.
అంటే బిఎల్ఓలో కూడా ఒక ప్రాబ్లం ఉంది. వాళ్ళకేమో ఎలక్షన్లో ఫోర్త్ బూత్ ఫిఫ్త్ బూత్ అని అంటే ఆ బూత్ సంబంధించి ఆ బూత్లో 2 వారాలు 3 వారాలు ఉన్నాయి గ్రామ పంచాయతీ వచ్చినప్పుడు వాళ్ళకు అది కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది. ఆ 3 వారాల్లో ఏ పేరు ఎక్కడ అనేది వాళ్ళకు కొంత అవగాహన ఉండదు. ఇప్పుడు ఒక కొడుకు ఇల్లు ఉంటాయి మా ఊర్లో, కొడుకుల కుటుంబాలతో వరుసగా 20 ఇల్లు ఉంటాయి. వాళ్ళ కొడుకుల బిడ్డలు వాళ్ళకి సంబంధించిన మనవరాలే ఉంటాయి. ఆ కొడుకు మా కొడుకు మౌనిక తండ్రి పేరు.
సర్వే రిపోర్ట్ ప్రకారం చేయలేదనేది మాకు ఫుల్. అంటే ఒక సమస్య మీది నాది అని కాదు, ఒక గ్రామం అభివృద్ధి, ప్రజల సమస్యలను పూర్తిగా అర్థం చేసుకొని అధికారులు కానీ ప్రజాప్రతినిధులు మాదిరి కానీ మనకున్న అవగాహన ప్రకారం వాళ్ళకు మనం న్యాయం చేసిన వాళ్ళం కావాలి.
ఎందుకంటే ఇవాళ తాత్కాలికంగా చేసుకొని మనం ఓటర్కు ముందుకు పోతే రేపు ప్రజా సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు ఎవరి దగ్గర పోయి అడగాలనేది, వాళ్ళ సమస్య వచ్చినప్పుడు మనం అధికారులు అన్నది తలకాయలు పట్టుకుంటూ అవుతుంది. కాబట్టి అధికారులను అనేది సమన్వయం చేసుకుంటూ మాజీలు కానీ ప్రజాప్రతినిధులు ఆడకుండా కొంతవరకు లీడర్లనైనా కూడా తెలుసుకొని చేసేటైతే ఈ సవరణ అనేది ఇప్పటి వరకు పూర్తి మంచి పారదర్శకంగా ఉండు. కానీ తెలియక.
ఇప్పటికైనా ఇబ్బంది ఏం లేదండి, మనకి టైం ఉంది. ఆ టైం లోపల మనం రెక్టిఫై చేస్తాం, ప్రాబ్లం ఏం లేదు.
Thank you madam. మాకైతే మాకు ఇది అయితే ఒక మీటింగ్ ఏర్పడి గ్రామ సభ ఏర్పాటు చేసేదన్నా లేకుంటే అధికారులను ఊకుండా పెట్టైనా పూర్తి స్థాయిలో చేయాలన్నది కోరిక. ఎందుకంటే పూర్తిగా తప్పు దాంట్లో ఉన్నది. ఎంపీ గారికి పూర్తిగా దాని గురించి అవగాహన వచ్చింది. మీకు కూడా అది దాని మీద విశ్లేషణ చేసి మాకు న్యాయం చేయాలని చెప్పి ఒక గ్రామం కోసం కాదు, మిగతా గ్రామాలలో కొన్ని సవరణ చేసిరు మంచిగానే, కానీ చేసే విధానాలలో మాకు కూడా కొంచెం అవకాశం ఇస్తే ప్రజలకు న్యాయం చేయాలన్న సంకల్పంతో మేము ఈ ముందుకు వచ్చడం జరిగింది. కాబట్టి మాకు న్యాయమైన సవరణ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం మేడం. Thank you.